కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. Chittoor municipal corporation Vaikapa co option సభ్యుడు కోలా కిరణ్ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం స్థానిక జిల్లా టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు, చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ కండువా కప్పి సాధారణంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఆయనతో పాటు ముప్పై ఒకటవ డివిజన్ పరిధిలోని రామ్నగర్ కాలనీకి చెందిన రెండు వందల మంది సైతం పార్టీలో చేరారు. అందులో పెద్ద ఎత్తున మహిళలు ఉండడం గమనార్హం. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు మాట్లాడుతూ టీడీపీ ఆవిర్భావం నుంచి గత మూడేళ్ల క్రితం వరకు పార్టీకి పెద్ద ఎత్తున సేవలు అందించి అనివార్య కారణాలతో వైకాపాలో చేరిన కోలా కిరణ్ ఆ పార్టీ అవినీతి అక్రమాలను సహించలేక తిరిగి మా పార్టీలో చేరడం అభినందనీయమన్నారు. రానున్న రోజుల్లో కోలా కిరణ్ కు పార్టీ పదవుల్లో సముచిత స్థానం ఉంటుందని హామీ ఇచ్చారు. గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ కోలా కిరణ్తో పాటు ఆయన అనుచరులు పార్టీలో చేరడంతో టీడీపీ మరింత పటిష్టమైందన్నారు. తన వినతి మేరకు పార్టీలో చేరిన కోలా కిరణ్ కు ఆయన ఆ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అంతకుముందు కోలా కిరణ్ ఆధ్వర్యంలో ఆయన అనుచరులు స్థానిక రామ్నగర్ కాలనీ నుంచి కొంగారెడ్డిపల్లిలోని జిల్లా టీడీపీ కార్యాలయం వరకు వంద కార్లలో భారీ ర్యాలీ నిర్వహించారు. కాగా ఈ కార్యక్రమంలో చిత్తూరు నగరం మాజీ మేయర్ కటారి హేమలత, జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు కాజూరు బాలాజీ, రాష్ట్ర పార్టీ కార్యదర్శి సురేంద్ర కుమార్, చిత్తూరు నగర బలిజ సంఘం అధ్యక్షులు ఓఎం రామదాసు, చిత్తూరు సహకార టౌన్ బ్యాంక్ పాలకవర్గం మాజీ డైరెక్టర్ తారకరాం తదితరులు పాల్గొన్నారు.
అప్పటి నుంచి కూడా సుదీర్ఘమైన ప్రయాణం నాది. కాకపోతే నాలుగేళ్లు నేను కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ మారవలసి వచ్చింది. అప్పటి నుంచి కూడా ఏఎస్ మనోహర్ ఎలక్షన్స్ కావచ్చు, సత్యప్రభ ఎలక్షన్స్ కావచ్చు, మొన్న టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ కూడా నేను నా ఓటు వేశాను, ఓట్లు వేయించాను. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు కూడా నా ఓటు వేస్తాను, ఓట్లు వేపిస్తాను. ఒక ఓటు కూడా నా వల్ల ఎక్కడ పొరపాటు కూడా వేరే పార్టీకి పోలేదని మీరు గమనించవలసిన విషయం. ఎందుకంటే పార్టీ మారాను అంటున్నారు కానీ పార్టీ మారింది వాస్తవమే, కొన్ని అనివార్య కారణాల మారాల్సి వచ్చింది. కానీ ఆ పార్టీలో కూడా నాకు తగిన స్థానమే ఇచ్చారు. కోఆప్షన్ మెంబర్గా ఉన్నాను. అదేవిధంగా ఇరవై ఐదు డివిజన్లకి ఇన్ఛార్జిగా, అంటే జేసీఎస్ మండల్ కన్వీనర్ పదవి ఇచ్చి ఇరవై సచివాలయాలు నాకు కింద ఉంటుందన్నమాట. కొన్ని వందల మీటింగ్స్ కండక్ట్ చేశాను, ప్రెస్ మీట్లు పెట్టాను. ఏ రోజు కూడా నా తల్లి పార్టీని ఒక మాట కూడా అనలేదు, ఏ రోజు నా మనసు ఒప్పుకోలేదు. జస్ట్ ఆ పార్టీ కష్టపడడం తప్పిస్తే నా తెలుగుదేశం నాయకుల్ని కానీ తెలుగుదేశం పార్టీని కూడా ఒక మాట కూడా అనలేదన్నమాట. అదేవిధంగా చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కటారి కుటుంబంతో మా అనుబంధం ఎంత ఉండదో మీకు తెలిసిందే, ఒక కుటుంబ సభ్యుల్లాగా మెలిగిన వాడిని. ఇకపోతే మన భీష్మాచార్యులు మన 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 భీష్మాచార్యులు ఈ ఈ నియోజకవర్గంకే ఈయన గాడ్ ఫాదర్ అనమాట. ఈయనతో కూడా నాకు సుదీర్ఘకాలం అనుభవం ఉంది. ఇకపోతే మన కాజూరు బాలాజీ గారు, కాజూరు బాలాజీ గారు తన కాలేజ్ డేస్ నుంచి కూడా కాజూరు బాలాజీ గారు, వసంత్ కుమార్ చౌదరి, మే నేను కోలా కిరణ్, నేను మాది కాంటెంపరీ అనమాట. నేను మధ్యలో కొంచెం సైలెంట్ అయ్యాను కానీ వయసులో చిన్నవాడైనా మాది కాంటెంపరీ. ఇకపోతే కటారి హేమలత, కటారి హేమలత ఒక ధీర వనితగా ఎన్నో విపత్కర పరిస్థితులు ఎదుర్కొని పాపం నిలబడింది అనమాట. ఈరోజు పార్టీ అంతా కూడా ఆమెకు అండగా ఉండాలి, మేమంతా కూడా ఆమెకు అండగా ఉంటామని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే అశోక్ ఆనంద్ గారు, ఈయన చాలా సీనియర్ నాయకులు, పెద్ద న్యాయవాది, మా రామకల్లో ఉంటారు. నాకు మంచి మెంటర్, మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు అని నేను దాంతో తరంగా నేను ఉంటాను. ఇకపోతే నేను ఏ పార్టీకి వెళ్తాను వెళ్ళను అని ఆలోచించకుండా కోలా నీ వెంటే నేను ఉంటాను అన్న మా కుటుంబ సభ్యులకి, నా అక్క చెల్లెలకి, నా బావలకి, నా ముఖ్యంగా నా మిత్ర బృందానికి, నా కాలనీ వాసులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నువ్వు ఎటు ఉంటే అటు, అంతే, వేరే మాట మాట్లాడకుండా నాతో పాటు ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళకందరికీ కూడా నేను శిరస్సు వంచి ప్రదానం చేస్తున్నాను. ఇకపోతే గురజాల జగన్మోహన్, ఇక మా బలిజ సంఘ పెద్దలు, నాకు గురువర్యులు, నా మంచి కోరేవాళ్ళు, నా శ్రేయోభిలాషులు వైఎం రామదాస్ గారికి కూడా ఇందు మూలంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన కూడా నేను ఈ పార్టీకి రావడానికి ఒక కారణం, రా నాన్న మనమంతా కలిసి ఉందాము, ఆడేముందిలే ఆ పార్టీలు అని చెప్పి నన్ను తీసుకురావచ్చారు. ఇక మన ఆరు అడుగుల బుల్లెట్ గురజాల జగన్మోహన్ గారి గురించి మాట్లాడాలి. ఎందుకు బుల్లెట్ అన్నానంటే అనతి కాలంలోనే అందరి ఆదరణ చూరగొన్నారనమాట. లేటుగా వచ్చినా దూసుకెళ్లారనమాట. మేమిద్దరూ ఒకరోజు వన్ టు వన్ అని ఒక పది నిమిషాలు కూర్చున్నాం మాట్లాడదామని. ఆ పది నిమిషాలు కాస్త half an hour, one hour, two hours అలా సాగిపోయింది. అతనితో మాట్లాడుతుంటే ఎందుకు ఈయన్ని ఎమ్మెల్యే క్యాండిడేట్గా సెలెక్ట్ చేశారు అని నాకు అప్పుడు బోధపడింది అనమాట. ఆయన రాజకీయ చతురత, ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నగ్గాలో చాలా రాజ రాజనీతి తెలుసు. అదేవిధంగా విజన్ ఉన్న లీడరు. ఇతను కనుక మనం గెలిపించుకుంటే చిత్తూరు రూపురేఖలు మార్చుతాడని దాంట్లో ఏమాత్రము సందేహం లేదు. అతని భావజాలం కానీ అతను అతను చెప్పిన విషయాలు, అతను ఏం చేయాలనుకున్నాడో అంటే ఇదివరకు లీడర్స్ కూడా చేశారు, వాళ్ళ అవకాశాన్ని బట్టి వాళ్ళకున్న ఆర్థిక వనరులను బట్టి చేశారు. కానీ ఇతను సొంతంగా కూడా చేయగల సమర్థుడని నేను మాట్లాడినంత నాకు తెలియవచ్చింది. సో మనము ఇక్కడ ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి అయిన మన గురజాల జగన్మోహన్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటూ, అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తూ, పవన్ కళ్యాణ్ గారిని కూడా పట్టం కడుతూ ఉమ్మడి ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనము నిలబెట్టాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.